నమస్తే, welcome to Sri media. Visakha Gajuwaka దేశంలో క్రికెట్ తర్వాత కబడ్డీకే మంచి ఆదరణ ఉంది అని గంగవరం port C S R manager Ramesh Babu, kabaddi association ప్రతినిధి ఉరుకూటి కనకరాజు, విశాఖ కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ వి కృష్ణ అన్నారు. యువ ఆంధ్ర కబడ్డీ ఛాంపియన్షిప్ కు విశాఖ జిల్లా వ్యాప్తంగా ఇరవై మంది క్రీడాకారులు ఎంపికయ్యారు అన్నారు. ఈ మేరకు ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ గంగవరం పోర్ట్ ఆధ్వర్యంలో గంగవరంలో పది రోజుల పాటు నిర్వహించనున్న కోచింగ్ క్యాంపును గంగవరం port C S R manager Ramesh Babu, kabaddi association ప్రతినిధి ఉరుకుటి కనకరాజు, విశాఖ కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ వి కృష్ణ ప్రారంభించారు.
ఎట్లా ఉందంటే ప్రపంచంలో గంగవరానికి మారుపేరు ఏంటంటే కబడ్డీ ప్లేయర్. సో ఇప్పటివరకు మేము చూసాం. ఇప్పుడు మనకి డెవలప్ చేసిన ఇంకా కానీ ఇంకా కానీ పిల్లలు కానీ చాలా మంది ఉన్నారు.
గంగవరం గ్రామ ప్రజలకి, మా ఆదాని ర- రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఇంతటి మంచి సదవకాశాన్ని కల్పించి, మాకు ఇక్కడ మ్యాట్లు ఇచ్చేసేసి, ఈ కోచింగ్ క్యాంప్కి సపోర్ట్ చేసిన రమేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం తెలియజేసుకుంటున్నాం. ఇది యాక్చువల్గా ఏంటంటే, క్రీడాకారులకి సపోర్ట్ చేయాలనే సదుద్దేశంతో స్టేట్ అసోసియేషన్ ఈ యువ అనే దాన్ని క్రియేట్ చేసింది. ఒక మ్యాచ్కి విన్ చేస్తే ఎంత అమౌంట్, లూజ్ అయిన వాళ్ళకి ఎంత అమౌంట్ అనేది ఒక ఇది కూడా పెట్టారు. ఈ అలాగే ఈ ప్లే ఈ దీంట్లో ఆడిన ప్లేయర్స్ ని కొన్ని క్లబ్లు ఇప్పుడు, ఎందుకంటే ప్రో కబడ్డీలు ఆడినప్పుడు కొంతమంది కొన్ని టీంలు కొన్ని ప్లేయర్స్ ని ఎలా అడాప్ట్ చేస్తున్నారో, అలాగే ఈ ప్లేయర్లు కూడా కొంతమంది అడాప్ట్ చేసుకుంటానికి, వాళ్ళ క్లబ్లు ఆడించుకుంటానికి ముందుకు వస్తానికి. ఇదేంటంటే, ఇది ఒక విధంగా మన ఆంధ్రప్రదేశ్లో కాదు, ఇండియాలో కూడా ఒక విధంగా కొత్త ప్రయోగం ఇది. యువ అనేది చెప్పేసి అంతా యంగ్ యంగస్టర్స్, సీనియర్ ప్లేయర్స్ కాకుండా అంతా జూనియర్స్, నేషనల్స్ ఆడిన ప్లేయర్స్ అందరినీ ఇచ్చేసేసి, ఈ విధంగా ఇచ్చేసి, కోచింగ్ క్యాంప్ కండక్ట్ చేసి, ఆ తర్వాత టోర్నమెంట్ కండక్ట్ చేసి, అందులోంచి కొంతమంది ప్లేయర్స్ అడాప్ట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు చదువులో కానీ ఇటు క్రీడల్లో కానీ అవకాశాలు కల్పిస్తానికి తలపెట్టింది ఇది. దీనికి మెయిన్ కారణం మన స్టేట్ అసోసియేషన్ సెక్రటరీ గారైన శ్రీకాంత్ గారు. అలాగే అదర్ స్టేట్ స్టేట్స్ జిల్లా అసోసియేషన్ అందరూ కూడా దీన్ని ఫుల్ సపోర్ట్ చేసి, దగ్గర దగ్గర నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై మంది ప్లేయర్స్ వచ్చారు ఈ సెలక్షన్ కోసం. ఇక సెలక్షన్ చేసిన దాంట్లో ఎనిమిది క్లబ్బులకి లేదా నూట అరవై మంది ప్లేయర్స్ సెలెక్ట్ చేసేసి ఇలా వివిధ జిల్లాలకి కోచింగ్ క్యాంపులు కండక్ట్ చేయమని పంపించారు. ఇది మా జిల్లా అసోసియేషన్కి ఈ కోచింగ్ క్యాంప్ కండక్ట్ చేస్తానికి మన లక్ష్మణ గారు, ఇది మన తేజ గారు, మన ఆదాని వారు ముందుకు వచ్చి ఈ కోచింగ్ క్యాంప్ మేము కండక్ట్ చేస్తామని చెప్పేసి ఆ, చేశారు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇప్పుడు ప్రజెంట్ కాకినాడ ఒకటి, విజయవాడ ఒకటి ఉందండి. అలాగే ఇంకో వెన్యూలు విశాఖపట్నం, ఆ, అనంతపురం, అలా నాలుగు పనుల ఇటు శ్రీకాకుళం, అలా ఒక్కొక్క దాంట్లో రెండేసి మ్యాచ్లు చొప్పున పెడతానికి మా శ్రీకాంత్ గారు ప్లాన్ చేస్తున్నారు, సెక్రటరీ గారు.